Shri గురుభ్యో నమః. S D P T V ప్రేక్షకులకు వినాయక నవరాత్రుల మహోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకు పూర్వీకులు అందించినటువంటి పూజాది కృతులకు ముఖ్యంగా మనము ప్రతిరోజు ప్రతి ఒక్కరూ స్మరించేటటువంటి శ్లోకం, ఆ శ్లోకం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఇది హైందవులు ప్రతి ఒక్కరు కూడాను ఈ శ్లోకం అందరికీ తెలుసు, అందరూ పఠిస్తారు. అయితే ఈ శ్లోకాన్ని నానా అర్థాలుగా అర్థం చేసుకుంటారు. ఇక్కడ అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అయితే కొంతమందికి దీనిలో కొన్ని సం సంశయాలు, సందేహాలు ఉన్నాయి. దాన్ని మనము ఈరోజు నివృత్తి చేసుకుందాం. అగజ అంటే గ అంటే గమనం, కదలిక ఉండేటటువంటిది. అగము అంటే కదలిక లేనటువంటిది. అగము, అగ జ, అగజ అంటే పర్వతం నుండి ఉద్భవించినటువంటి అని అర్థం. అగము అంటే పర్వతం, జ అంటే పుట్టుక. పర్వతం నుంచి ఎవరు పుట్టారు అంటే పార్వతీదేవి పుట్టారు. అందుకే దీనికి అగజ అన్నారు. అగజ ఆననం, అగజ ఆననం పద్మార్కం గజాననం అహర్నిశం. చూడండి, అక్కడ అగజ, ఇక్కడ గజానన. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం. అక్కడ అగజం ఉంది, ఇక్కడ గజం ఉంది. అగజము ఆననము అంటే, అగజాననము అంటే పర్వతమహారాజు యొక్క పుత్రిక అయినటువంటి పార్వతీదేవి యొక్క ముఖము. ఆననం అంటే ముఖము. పద్మార్కం, పద్మము మరియు అర్క, ఆర్కము అంటే సూర్యుడు. పద్మానికి ఆర్కానికి ఒక సంబంధం ఉంటుంది.
పద్మానికి అర్కానికి ఏం సంబంధం ఉంటుంది, సూర్యునికి ఏం సంబంధం ఉంటుంది అంటే, ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తాడో, సూర్యుడు ఉదయిస్తేనే ఆ పద్మము వికసిస్తుంది. సూర్యుడు ఎప్పుడు అస్తమిస్తాడో ఆ పద్మము మూసుకొని ఉంటుంది. కమలంబులు నీటబాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలున్ బంగున్ అని అంటారు. అంటే ఆ యొక్క సూర్యుడు ఉదయిస్తే ఆ కమలములు వికసిస్తాయి, సూర్యుడు అస్తమిస్తే ఆ కమలములు ఎట్లుంటాయంటే మూసుకొని ఉంటాయి. ఇక్కడ అదే రీతిగా అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం. అహ అంటే పగలు, నిశం అంటే రాత్రి. అహర్నిశం అంటే రాత్రి పగలు అని అర్థం. ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తే ఆ కమలము అనేటటువంటిది ఎలాగైతే విచ్చుకుంటుందో అదే రీతిగా పార్వతీదేవి తన కుమారుడైనటువంటి గణపతిని చూసినప్పుడు సంతోషంగా, అంటే కమలం ఎలాగైతే విచ్చుకొని చూస్తుందో ఆ రకంగా ఆనందంతో, ఆననం అంటే ముఖము సంతోషంగా ఉంటుంది. అంటే ఎప్పటికీ నవ్వుతూ ఉంటుంది. ఎప్పటికీ ఆ గజానను చూసినప్పుడల్లా ఆనందంతో, ఆహ్లాదంతో ఆనందంగా ఉంటుంది. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం. అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఇక్కడ చాలామంది అనేకదంతం అంటారు, భక్తానాం ఏకదంతము అని అంటారు. అంటే అనేకమైనటువంటి దంతములు కలిగినటువంటి మానవులకు, అనేకమంటే ఎక్కువ దంతాలు ఉండేటువంటి మానవులకు ఏకదంతుడు అయినటువంటి గణేశునికి ఆ భక్తులు ఆయనకు మొక్కుతున్నారని కొంతమంది చెప్తుంటారు. ఇది అది కాదు. అనేక దం తం భక్తానాం, అనేక అనేకమైనటువంటి దం అంటే ఇచ్చినటువంటి వాడు, దం అంటే వరములు, అంటే భక్తులకు అనేకమైనటువంటి వరాలు ఇచ్చేటటువంటి వాడు ఎవరు అంటే ఏకదంతం, ఒక్క దంతం కలిగినటువంటి వాడు. అంటే ఆయనకు రెండు దంతాలు ఉంటాయి. అంటే మహాభారతము కొంతమంది చెప్తారు, యుద్ధం అని చెప్తారు. ఏది ఏ రకంగా చెప్పినా మహాభారతంలో చరిత్ర తీసుకుంటే వ్యాస భగవానుడు ఆయన చెప్తుంటే రాసేటటువంటి శక్తి ఎవరికి ఉంది? ఆయన ధారాళంగా భారతాన్ని సంస్కృతంలో చెప్తుంటే రాసేటటువంటి వాళ్ళు కావాలి. ఎవరున్నారు అంటే గణేశుడు ఉన్నాడు. గణేశుని అడిగితే అంటాడు గణేశుడు, నాకు మధ్యన గ్యాప్ రాకుండా ఫుల్ స్టాప్ లేకుండా మీరు చెప్తే నేను రాయగలుగుతాను, మధ్యన ఆపి చెప్తే నేను రాయలేను. ఆయన చర్చ పెడతాడు, నేను చెప్పింది చెప్పినట్టు మీరు రాయాలి, మీది కూడాను మధ్యన నేను చెప్పినాక నువ్వు ఆగు నేను రాస్తున్నాను అనొద్దు అనేటటువంటి కండిషన్ ఇద్దరు పెట్టుకున్నప్పుడు ఈ గణేశుడు ఏదైతే వ్యాస భగవానుడు మహాభారతాన్ని చెప్తుంటాడో చెప్పేటప్పుడు ఆయన రాసే ముందు, పురాణం రాసే ముందు ఆ ఆ రోజుల్లో పెన్ను పేపరు లేదు. ఆ రోజు ముళ్ళుతోనన్నా రాయాలి, లేకుంటే ఒక ముక్కతోనన్నా అంటే జాడితోనన్నా రాయాలి, అలా ఉంటుంది. అయితే ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయనకు ఆయన రాసేటటువంటి ఏదైతే కలం ఉందో అది ఇరిగిపోయినప్పుడు సెకండ్ కూడాను పరకపడకుండా, సెకండ్ కూడా నించుకోకుండా తనకు ఉండేటటువంటి దంతాన్ని తీసుకొని అక్కడ రాసినట్టుగా మనకు చరిత్ర చెప్తుంది. అందుకు ఆ రోజు నుంచి ఈయన ఏకదంతుడు అయినాడు అనేటటువంటిది మనకు పురాణాలు తెలియపరుస్తున్నాయి. అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఒక్క దంతంతో కలుగుతున్నటువంటి ఆ యొక్క విఘ్నేశ్వరునికి నేను ప్రార్థిస్తున్నాను. ఏమని ప్రార్థిస్తున్నానంటే నాకు విఘ్నాలు రాకుండా ఉండాలి అనేటటువంటి ప్రార్థన నేను గణపతితో నేను ప్రార్థిస్తున్నాను. అలాంటి గణపతి యొక్క ప్రార్థన శ్లోకాన్ని ప్రతి గణపతి దగ్గర గణపతి ప్రతి గణపతి దగ్గర కూర్చొని ఇది ప్రార్థన చేస్తే మనకు ఒక శుభాన్ని ఇస్తుంది. ఎందుకంటే గణేశుడు అనేటటువంటి వాడు ఓంకార స్వరూపుడు. ఆయనకు పరీక్షించేటటువంటిది గణపతి ఎక్కువ మనకు పరీక్షిస్తాడు. అలాంటి పరీక్షించేటటువంటి గణపతిని ఆయన దగ్గరికి వెళ్ళేసి మనము గణేషుని ప్రార్థించామనుకోండి. ఇప్పుడు నవరాత్రులు తొమ్మిది రోజులు గణేషుని యొక్క ఉత్సవాలు మనం చేస్తున్నాం. ప్రతిరోజు వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళేసి ఈ యొక్క శ్లోకాన్ని చదివి ఈ అర్థాన్ని మనం అర్థం చేసుకొని.